హాయ్ అండి, welcome to my channel. Today recipe తోటకూర బంగాళదుంప వేపుడు. సింపుల్ ప్రాసెస్లో ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా ఎలా తయారు చేయొచ్చో చూపిస్తాను. ఇది నార్మల్ బంగాళదుంప ఫ్రై కన్నా ఇలా ఆకుకూరతో చేసిన బంగాళదుంప ఫ్రై టేస్ట్ బాగుంటుంది. దానికోసం ముందుగా ఒక కట్ట తోటకూరను తీసుకొని నీట్గా వాష్ చేసి సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు బంగాళదుంపలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఉల్లిపాయలను కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ని పెట్టుకొని దానిలో ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దానిలోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లిని కూడా దంచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలు కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కదుపుతూ ముక్క అనేది మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ ఉడికించుకోవటం వల్ల బంగాళదుంప అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు బంగాళదుంప ఉడికిపోయింది కదా, మనకి ఉడికింది అనేది ఎట్లా తెలుస్తుంది అంటే మనం గెరిటతో బంగాళదుంపని గుచ్చినప్పుడు ఈజీగా కట్ అవుతుంది. సో ఇప్పుడు తోటకూరను కూడా వేసేసుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసి ఆ కారం అంతా తోటకూర బంగాళదుంపకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడేమి మూత పెట్టనవసరం లేదండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ తోటకూర అనేది బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ తోటకూర బంగాళదుంప నీట్గా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ను కూడా చెక్ చేసుకొని చాలనట్లయితే వేసుకొని వన్ టేబుల్ స్పూన్ కరివేపాకు పొడి, వన్ టేబుల్ స్పూన్ కస్తూరి మేతి, ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా కూడా వేసుకుంటే ఈ మసాలాలన్నీ బంగాళదుంపకి పట్టే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, తోటకూర బంగాళదుంప వేపుడు రెడీ. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. Please do subscribe.